తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మిత్రులారా, వాస్తవంగా ఇప్పుడు హైదరాబాద్ లో HCU Hyderabad central యూనివర్సిటీలో జరుగుతున్న గొడవల గురించి మీకందరికీ వాస్తవాన్ని తెలియజేయాలని ఈ వీడియో. ఎందుకంటే విద్యార్థులు అసహనానికి గురవ్వడానికి నిజంగా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకా నిజంగా ప్రేరేపిస్తున్నారు అనే వాస్తవాన్ని కలిగే విధంగా కొన్ని వీడియోలు చూపిస్తాను. ఎందుకంటే ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు అభివృద్ధి మాటన గతంలో కూడా హైదరాబాద్ నడిబొడ్డుతో పాటు హైదరాబాద్ సరౌండింగ్ ఉన్నటువంటి భూములను ప్లాట్లుగా తయారు చేసి అమ్మిన ఘనత గత ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వం చేసినప్పుడు గమ్మున ఉన్న ఇప్పుడున్నటువంటి కేటీఆర్ గారు నిన్న ఒక ట్వీట్ చేశారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే అభివృద్ధి చేసే క్రమంలో కొన్ని రకాలుగా కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. గత 10 సంవత్సరాల కాలంలో వివిధ రకాలుగా ప్రజలు నరకయాతను అనుభవించిన తర్వాతనే వాస్తవంగా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మీద ప్రేమతో జాలితో ఓటు వేసిన వారికంటే గత ప్రభుత్వంపై ఉన్నటువంటి విరక్తితో పాటు మోనోపోలి, ఏకఛత్రాధిపత్యం మరియు కుటుంబ పాలన, నాలాంటి వాళ్ళు కానీ మీలాంటి వాళ్ళు కానీ ఎవరైనా పోయినా వాళ్ళ బాధని విశదీకరించి వివరించడానికి పూనుకున్నా కూడా స్పందించకుండా ఉన్న కారణం చేతనే వ్యతిరేకత భారీ ఎత్తున జనాలలో ఏర్పడినది. ఇది వాస్తవం.
సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించిన భూములు సెంట్రల్ యూనివర్సిటీకే ఉన్నాయి. ఈ భూమి ఎప్పుడైతే ఐఎంజీ సంస్థకి ఇచ్చిర్రో చంద్రబాబు నాయుడు గారిలో, సెంట్రల్ యూనివర్సిటీకి గవర్నమెంట్కి మధ్య ఉన్న ఒప్పందం జరిగినాకనే ఇచ్చిర్రు. సెంట్రల్ గవర్నమెంట్కి ఇంకా ఎక్స్ట్రా ల్యాండ్ కావాలంటే వేరే ఆల్టర్నేట్ ప్రొవైడ్ చేస్తామని కూడా చెప్పారు వాళ్ళు. ఇదంతా అయిపోయిన తర్వాత మీ అందరికి తెలిసిందే, 2006 నుంచి 25 అంటే దగ్గర దగ్గర 19 సంవత్సరాలు. ఈరోజు ఈ 19 సంవత్సరాలు ఆ భూమి మీద కోర్టు కేసు ఉండడం వల్ల చెట్లు పెరగడం జరిగింది. చెట్లు పెరగడంతో ఈరోజు దాన్ని ఫారెస్ట్ ల్యాండ్ కింద చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఈ రెండు పార్టీలు. దీనికి గల కారణాలు ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ భూమి గవర్నమెంట్కి దక్కొద్దు, అక్కడ ఏ యాక్టివిటీ చేయొద్దు, ఈ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో మంచి కార్యక్రమాలు పూనుకోవద్దన్న ఒక ఉద్దేశం, చెడు ఉద్దేశంతో ఈరోజు రెండు పార్టీలు ఏకమైపోయి మన తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన భూమిని కూడా రానియకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది క్లియర్ కట్ పిక్చర్.
అయితే ప్రకృతి ఖండన చేస్తే ప్రళయం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
అబ్బో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి, అవ్వో నా పల్లె తల్లి, అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి, అవ్వో నా పల్లె తల్లి, అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి, అవ్వో నా పల్లె తల్లి. ఊరి బస్టాండుల పక్కోడి పానమే బాయే, అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా.
కాబట్టి మిత్రులారా, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఇంతవరకు తీసుకున్న నిర్ణయాలు చాలా ఆలోచనలతో జనాలకు ఆమోదయోగ్యంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో పేద బడుగు బలహీన వర్గాల్లో ఒక రకమైన సంతృప్తికరంగా ఉన్నారు. వాళ్ళలో ఆనందం ఇప్పుడే వస్తుంది. కొద్దో గొప్ప ప్రభుత్వ ఫలాలు వాళ్ళకి చేరే విధంగా ఉంది. ఎస్, గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంస్కారవంతమైన నమస్కారం పెడుతున్నా సార్, నమస్తే. మీరు చేస్తున్న అన్ని మంచి పనులు ఉన్నాయి. అయితే ఇప్పుడు దయచేసి నేను ఇంతకు ముందు వీడియోలో కూడా విశదీకరించి వివరించాను. ఈనాటి పౌరులు రేపటి భారతదేశానికి దిశా నిర్దేశకులుగా అందరూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఒక విశ్వవిద్యాలయం అనగానే అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండాలి. నేనే కాదు, నాలా ఉన్నటువంటి ఇప్పుడు చదువుకున్న మేధావులందరూ స్కూళ్ళ దగ్గర నుంచి, కాలేజీల దగ్గర నుంచి, విశ్వవిద్యాలయం దగ్గర నుంచి బయటికి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఒక్కసారి కింద ఈ భూమిని 400 ఎకరాల కింద మనము వేరే ప్లాట్ల రూపేణా లేదా అభివృద్ధి కొరకు గినక మనం కేటాయించినట్టయితే మళ్ళీ తీసుకోవడం వీలు పడదు. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో యథార్థాన్ని రాబో తరానికి మరియు అక్కడ ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కూడా రక్షణ కలిగించే విధంగా సార్ తోడ్పడాలని. కాకపోతే ఇప్పుడు నిన్న ఒక వీడియో చూశాను, అవన్నీ ఫేక్ వీడియోలు చేసి ఇంకా రాష్ట్ర ప్రభుత్వాన్ని రెచ్చగొట్టే విధంగా మరియు రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి కూడా వాళ్ళకి కించపరిచే విధంగా ఇట్లాంటి వీడియో రావడం చాలా బాధాకరం.
కాబట్టి ఇటువంటి వీడియోలని ఎవరు నమ్మండి. చూసారా, ఇప్పుడు HCU దగ్గర నుంచి ఒక జింక బయటికి వచ్చింది, నీళ్లు పెట్టారని ఏదో వీడియో చూశారు. అది ఇక్కడిది కాదు, అది ఎక్కడో విశాఖపట్నం ఎప్పుడో జరిగినది. మరియు అక్కడ ఉన్నటువంటి జీవరాశులన్నీ వలస పోతున్నాయని ఒక ఫేక్ వీడియోను తయారు చేశారు. అది దేనికి మూలం అండి? ఏమైనా ప్రభుత్వం మీద ఉంటే వ్యక్తిగతంగా ఇట్లా చూడకుండా మరియు సమాజంలో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి. కానీ ఫేక్ వీడియోల ద్వారా జనాల్ని నమ్మించే ప్రయత్నం చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఇంకా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, అందరూ దీని మీద జాగరూకతతో ఉండాలని.
విద్యార్థుల వింగ్లో ఏవైతే గత ప్రభుత్వ పెద్దలు రెచ్చగొట్టి పేమెంట్ టీమును పంపించి అరాచకాన్ని సృష్టిస్తే ఈ ప్రభుత్వం ఉపేక్షించలేదు కూడా. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంటో, ఈ ప్రభుత్వం యొక్క నిజాయితీ ఏంటో, ఈ సెంట్రల్ యూనివర్సిటీ అంటే మీరు ఏర్పాటు చేసింది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ, ఇందిరాగాంధీ గారి పేటెంట్ అది. దాన్ని తప్పకుండా మా నాయకురాలు గారి పేటెంట్ ని ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఏ రకంగా ఒక్క అడుగు కూడా మంచి చేసే దాంట్లో వెనకడుగు వేసే ప్రసక్తి లేదు.
మరియు ఇప్పుడు HCUకు సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి సుప్రీంకోర్టు నిన్న కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సలహాలు, సూచనలు, కొన్ని ప్రశ్నల వర్షం కురిపించి కొన్ని నివేదికలు అడగటం మంచి పరిణామమే. ఇవన్నీ జరగాలని భవిష్యత్తులో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద సుదీర్ఘంగా ఆలోచించి అందరి భవిష్యత్తును, రాబో తరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తగిన నిర్ణయాలు తీసుకుంటుందని, తీసుకోవాలని మనసారా ఆశిస్తున్న మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.